అంశాలు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 14 సంవత్సరాలు గడుస్తున్న కారణంగా పార్టీ ఆఫీస్లో ఫ్లాగ్ హోస్టింగ్ చేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరమీ ఇక్కడ సంబరంగా జరుపుకోవడం జరుగుతుంది. దీనికి మా కార్యకర్తలకి అందరికీ పిలుపునిస్తూ అందరూ రేపు అనకాపల్లి పట్టణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి అందరూ ఈ సెలబ్రేషన్స్లో పాల్గొంటారని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా యువత పోరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువతకి నిరుద్యోగులకి అండగా ఉండాలని యువత పోరు కార్యక్రమాన్ని రేపు 13వ తారీఖున అనకాపల్లి కలెక్టరేట్ ఆఫీస్కి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జీలు అందరూ కలిపి మా పార్టీ ప్రెసిడెంట్ ముత్యాల నాయుడు గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి రేపు వినతి పత్రం అందించడం జరుగుతుంది. ఏ విధంగానైతే ఈ కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఎలక్షన్లో ఎన్నికలకు ముందు హామీలు నెరవేర్చాలని, విద్యార్థులకు అలాగే నిరుద్యోగులకు అండగా ఉండాలని ఇచ్చిన హామీ నెరవేర్చకుండా ఈ బడ్జెట్లో కూడా పెట్టకుండా ఏవైతే 5 త్రైమాసికాలకు, గత 5 త్రైమాసికాలకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కింద దాదాపు 5,000 కోట్లు బకాయిలు పెండింగ్ పెట్టి ఈ బడ్జెట్లో ఈ బకాయిల్ని ఇంక్లూడ్ చేయలేదు. మరి ఏ విధంగా వీళ్ళు విద్యార్థులకు కానీ, ఆ కుటుంబాలకు కానీ, యువతకు కానీ అండగా ఉండాలి, వెంటనే ఆ నిధులు రిలీజ్ చేయాలని మా పార్టీ తరఫున నిరసన తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ప్రతి నిరుద్యోగికి 3,000 రూపాయల నెలకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు ఎలక్షన్ ముందు. అవన్నీ ఈ రోజుకి కూడా వాటి గురించి మాట్లాడలేదు, దాని ప్రస్తావన మన బడ్జెట్లో కూడా పెట్టలేదు. కాబట్టి ఈ యువతకి మేము అండగా ఉండి, నిరుద్యోగులకు అండగా ఉండి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడడం జరుగుతుంది. దీనికి మీ అందరి సహకారం, ముఖ్యంగా మా ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు అందరూ సహకరించి రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రేపు ఉదయం 9 గంటలకల్లా అనకాపల్లి ఈ పార్టీ ఆఫీస్లో ఫ్లాగ్ హోస్టింగ్ చూసుకొని కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడానికి మా నాయకులందరం కలిసి వెళ్తాం. దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.